మురుగునీరు తొలగించకుంటే గ్రామపంచాయతీలో నివాసం ఉంటా. తన ఇంటి ముందు ఉన్న డ్రైనేజీలో మురుగునీరు క్లీన్ చేయకుంటే గ్రామపంచాయతీలో నివాసం ఉంటానని గన్నేరువరం మండల కేంద్రంలోని రామంచ దేవవ్వ సోమవారం తన ఇంటి ముందు ఆందోళన చేపట్టింది. ఇంటి చుట్టూ డ్రైనేజీలో మురుగునీరు నిల్వ ఉండడంతో దుర్వాసనతో ఇళ్లలో ఉండలేని పరిస్థితి ఏర్పడిందని, దుర్వాసన వెలువడమే కాకుండా దోమలు వృద్ధి చెంది రోగాలు బారిన పడుతున్నామని దేవవ్వ వాపోయింది. వెంటనే అధికారులు డ్రైనేజ్లో ఉన్న మురుగు నీరును తొలగించేలా చర్యలు తీసుకోవాలని, లేదంటే గ్రామపంచాయతీలోనే నివాసం ఉంటానని హెచ్చరించింది.
నా ఇంట్లో వస్తున్నాయి నీళ్ళు మొత్తం. నీళ్ళన్నీ ఇంట్లో వచ్చి ఉంటున్నాయి. ఇప్పుడు 6 నెలలు ఈ నీళ్ళతోటి నేను ఎగియబట్టి 6 నెలలు. నీళ్ళు ఈ కథ ఇదంతా ఏంది నాకు అంగడి? ఎటన్నా పోయి వచ్చే వరకు మా ఇంట్లో నీళ్ళే మొత్తం. పండుకుందామన్నా అది లేవు, నీళ్ళు వెళ్తున్నాయి ఇంట్లోకి వెళ్ళి. గింత అధ్వానం, గింత అపకీర్తి చేస్తారా? గ్రామ పంచాయతీకి వస్తా నేను, అందులోనే ఉంటా ఇక. ఈ మోరి నీళ్ళు పోయేదాకా నేను అందులోనే ఉండత్తా. ముళ్ళ మూట చదువుకొని వస్తాను. అని బట్టలో తెరువు, నాదో తెరువు. గ్రామ పంచాయతీ మొత్తానికే పట్టించుకుంటలేరు మా గురించి. మరి గ్రామ పంచాయతీ పట్టించుకోకపోతే మరి మేమేం చేస్తాం ఈ మోరి నీళ్ళతో? మా ఇంట్లో వచ్చి ఉండబట్టే.